నిజామాబాద్ జిల్లా అతిపెద్ద పుణ్యక్షేత్రం వర్ని మండలం పెద్దగుట్ట బడపహాడ్ పుణ్యక్షేత్రంలో కొద్ది రోజుల నుంచి వక్ఫ్ బోర్డు వారే దోపిడీ చేశారని, భక్తుల నుంచి 2000కు పైగా వసూలు చేశారని మీడియా ప్రసార మాధ్యమాల్లో జోరుగా వచ్చినప్పటికీ ఎలాంటి చర్యలు వక్ఫ్ బోర్డు నుంచి కానీ జిల్లా అధికారుల నుంచి కానీ ఎలాంటి చర్యలు లేవని పలువురు విమర్శలు చేశారు. నేడు అనగా సోమవారం పెద్దగుట్ట పుణ్యక్షేత్రంలో హుండీ లెక్కింపు చేస్తున్నారు. ఆల్రెడీ సీసీ కెమెరాలు పనికి రాకుండా చేశారని, నేడు హుండీ లెక్కించే సమయంలో పైసలు వక్రీకరిస్తారని నిజామాబాద్ డిస్టిక్తో పాటు పలుచోట్ల ఉన్న కొంతమంది విమర్శలు చేస్తున్నారు. భారీగా డబ్బులు లెక్కింపు సమయంలో సీసీ కెమెరాలు లేకపోవటం వల్ల పక్కకు పాడేసే అవకాశాలు ఉన్నాయని, పోలీసు బందోబస్తు, సెక్రటరీ బందోబస్తు ఎవరూ ఉండకపోవటం వల్ల భారీగా మోసం జరిగే అవకాశాలు ఉన్నాయని, కావున ఇప్పటికైనా ప్రస్తుతం డయల్ 100కు ఫోన్ చేసి చెప్తున్నాను. నాకు వచ్చిన సమాచారం ద్వారా, ప్రజల ద్వారా వచ్చి నాకు కాల్స్ ఆధారంగా, సమాచారం ఆధారంగా ఇది రాస్తున్నానని అశోక్ చెప్పారు. అదేవిధంగా డయల్ 100తో పాటు సిపికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజల పక్షాన భారీ బందోబస్తు అక్కడ నిర్వహించి లెక్కింపు చేయించాలని ప్రజల కోరిక మేరకు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. జిల్లా సిపి దీని మీద స్పందించాలని ప్రజల ద్వారా నేను కూడా కోరుతున్నాను. పలుచోట్ల నుంచి పోలీసు బలగాలను పంపించి అక్కడ సీసీ కెమెరాల ఫుటేజ్ పెట్టించి లెక్కింపు చేయాలని ప్రజల కోరిక. సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ ఈ మెసేజ్ జిల్లా సిపి వరకు, కలెక్టర్ వరకు దృష్టికి, అదేవిధంగా ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లాలని ప్రతి ఒక్కరికి పాదాభివందనాలతో పెద్దగుట్ట పుణ్యక్షేత్రంలో డబ్బుల లెక్కింపు సమయంలో మోసం జరగకుండా, డబ్బులు దండుకోకుండా ఉండటం కోసం చూడాలని, అందులో సహకరించాలని కోరుతున్నానన్నారు.
మరి వక్ఫ్ బోర్డు అధికారులు అక్కడున్న ముజావర్లు కలిసి పెద్దగుట్ట పుణ్యక్షేత్ర దర్గా వద్ద ఒక్కొక్క భక్తుల వద్ద 1600, 1200, 1000 రూపాయలు ఈ విధంగా విచ్చలవిడిగా వసూలు చేస్తున్నారని భక్తులు ముక్తఖండిగా చెప్తా ఉన్నారు. కానీ వక్ఫ్ బోర్డు అధికారులు మాత్రం ఏం చెప్తున్నారంటే, మేము ఏం వసూలు చేస్తలేము, ఇదంతా ఉట్టి మాటలు, మా మీద ఆరోపణలు చేస్తున్నారని వక్ఫ్ బోర్డు అధికారులు చెప్తున్నారు. మరి దర్గా వద్ద ఏదైతే సీసీ కెమెరాలు ఉన్నాయో, మరి దర్గా ప్రాంగణం కింద కానీ పైన కానీ దర్గా ప్రాంగణంలో గల్ల వద్ద సీసీ కెమెరాలు ఎందుకు తీసేశారని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఈ వక్ఫ్ బోర్డు అధికారులే కావాలని తీసివేసి విచ్చలవిడిగా భక్తుల నుంచి దోచుకుంటున్నారనేది ప్రధాన ఆరోపణ. మరి దీని మీద వక్ఫ్ బోర్డు అధికారులు మేము ఎలాంటి అవినీతి చేస్తలేము, భక్తులు ఎంత ఖుషితో ఇస్తే అంతే తీసుకుంటున్నామని చెప్తా ఉన్నారు. ఇక్కడ పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా ఉంది, మరి సీసీ కెమెరాలు లేవు, పోలీసు భద్రత లేదు, బస్సు సౌకర్యం లేక ప్రైవేటు వాహనాల్లో వెళ్ళి తీవ్ర ఇబ్బందులు ప్రయాణికులు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే సమస్యలకు నిలయంగా, నిలువు దోపిడీకి అడ్డాగా ఈరోజు బడాపహాడ్ పుణ్యక్షేత్రం మిగిలిందనేది భక్తులు ప్రజలు చెప్తా ఉన్నారు. మరి వక్ఫ్ బోర్డు అధికారులు ఇష్టానుసారంగా వేలకు వేలు డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇక్కడ ఎక్కడ పోయినా, షాపుకు పోయినా, కందోళ్ళు సమర్పించడమైనా, మేక వధశాలకు పోయినా, మరి ఎన్ని దగ్గర పోయినా, తినుబండల దగ్గర పోయినా విచ్చలవిడిగా డబ్బులు వసూలు చేస్తున్నారు అనేది ప్రధాన ఆరోపణ. స్నానం చేయడానికి పోయినా డబ్బులు కట్టాల్సిందే, వ్యక్తిగత మరుగుదొడ్లకు కూడా విపరీతమైన డబ్బులు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతున్న భక్తులు చెప్తా ఉన్నారు. ఇన్ని సమస్యలకు నిలయంగా దూర ప్రాంతంలో వచ్చిన వాళ్ళంతా బాధపడుతున్నారు. మరి దీని మీద వక్ఫ్ బోర్డు అధికారులు ఎందుకు స్పందిస్తలేరని చెప్తున్నారు. ఇక్కడ జిల్లా స్థాయి కలెక్టర్ కూడా ఎందుకు స్పందిస్తలేరని ప్రధానంగా చెప్తా ఉన్నారు. మరి విచ్చలవిడి దోపిడీ, ఈ దోపిడీకి అరికట్టేది ఎవరు? కాంట్రాక్ట్ వ్యవస్థ నుంచి ఈరోజు వక్ఫ్ బోర్డు అధికారులు కూడా విచ్చలవిడి దోపిడీ చేస్తుంటే మరి ఏం చేస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. భక్తులు తీవ్ర నారాజుగా ఉన్నారు. మరి లక్షల లక్షల రూపాయలు గల్లాలో పడాల్సి ఉండగా గల్లాలో కాకుండా ఈ వక్ఫ్ బోర్డు అధికారులు ముజావర్లు కలిసి పంచుకుంటున్నారు అనేది ప్రధాన ఆరోపణ. వక్ఫ్ బోర్డు అధికారులు మాత్రం మేము అలాంటిది ఏం చేస్తలేమని సమాధానం ఇచ్చారు.
అంటే 350 రూపాయలు తీసుకుంటున్నారు. హలాల్ చేయడానికి 100 రూపాయలు తీసుకుంటున్నారు. ఏటా అలా కోసి కోయడానికి మటన్ కొట్టాలి కదా, వాళ్ళు కొడతలేరు. మొత్తం దోసుకుడే తిన్నుడు, ఏ విషయమైనా దోసుకుడు తిన్నుడు. అవి ఇంట్లో చెప్తే అక్కడ 100, 1500, 2000 అంటున్నారు.
ఇప్పుడు పోయి అడిగితే వాళ్ళు ఏమంటున్నారు, మేము ఎవరి దగ్గర తీసుకుంటలేము, అంత అబద్ధం చెప్తున్నారు అంటున్నారు.
ఇప్పుడే ఇచ్చిన 1500 దాకా మా తమ్ముడు ఇచ్చిండు.
ఇచ్చిరా సార్?
అంతే.
ఎంత, 1500 ఇచ్చిరా? ఏ ఊరు మీది?
సిద్దిపేట డిస్ట్రిక్ట్.
ఏం పేరు మీది?
నా పేరు నాసిర్.
ఏ ఊరు?
ఎల్లారెడ్డిపేట.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.